ఇప్పుడే పడ్డది అన్న, 5 కిలోలు ఉంటుంది. ఫ్రెష్ రవ్వ ఇగో ఇప్పుడే పడ్డది. రైట్. అన్న బాగుందన్న వెయిట్ ఇది, మోస్తలేనే. చంటిపురం లెక్క ఉంది, 20 కిలోలు ఉంటుంది. ఇప్పుడే పడ్డదన్న రవ్వ, ఇగో ఫ్రెష్ రవ్వ. మావాడు ఇప్పుడే జస్ట్ సంచిలోకి జారిపోతే దొరకబట్టిరు. దాని మూతి చూపించరా. ఊప.
ఏ, ఊపుడేంది ఊపుడు?
మూతి మూతి సప్పుడైతలేం రాది.
అందరూ అనుకుంటారు చచ్చిపోయిన రావు నూపుతుర్రా అనుకుంటారు.
ఏయ్. ఇప్పుడు అన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది బొచ్చ అంటారు. చట్నీకి మంచిగా పనిచేస్తుంది. 20 కిలో దాకా ఉంటుంది. చట్నీకి మంచిగా ఉంటుంది. కర్రీ కంటే చట్నీ బాగుంటుంది చట్నీ పెట్టుకుంటే. దీన్ని కట్ల ఫిష్ కూడా అంటారు మళ్ళీ. చట్నీకి అయితే మంచిగా పనిచేస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద, ఇలాంటి పెద్ద పెద్ద పెట్టుకోవాలి చట్నీ. Okay, right. Hi friends, ఇవాళ హైయెస్ట్ చేప పడ్డది, 20 కిలో మీద ఉంటుంది. 20 కిలో అంచనా వేసుకుంటున్నా. ఇవాళ హైయెస్ట్. ఇగో, ఇగో చూడండి ఎంత ఉందో. హైయెస్ట్ ఇదే అనుకుంటా నాకు పడ్డది లైఫ్లో.
మన బొరంది, బొరంది.
ఇట్లా పొడుగులో పెట్టేసేది. ఇట్లా సైజ్ నీ పొడుగు ఇట్లా జోకినట్టు కూర్చున్నట్టు ఇట్లా పడాలి. చూపించు మంచిగా.
రాజన్న చూడు.
సౌండ్ ఎట్లా చూడు.
ఓకేనా? ఎన్ని సెకండ్ వచ్చింది?
16.
తీరమార నుంచి నూరపల్లి దాన్ని.
ఆడొస్తుంది నోరు.
నూరపల్లి రా లపలి ఇట్లా అట్లా పొడుగు నుంచి. ఓకేనా? వస్తుంది కదా? ఆ?